యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం పాన్ ఇండియా ఇమేజ్తో విజయవంతంగా కెరీర్ను కొనసాగిస్తున్నారు. తారక్ సినిమాలకు సులువుగా 300 కోట్ల రూపాయలకు పైగా బిజినెస్ జరుగుతుంది. తారక్ సినిమాల థియేట్రికల్ హక్కులే ఏకంగా 200 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తానికి అమ్ముడవుతున్నాయి. ఎన్టీఆర్ బామ్మర్ది నార్నె నితిన్ మ్యాడ్ సినిమాతో ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్నారు. నార్నె నితిన్ రెండో సినిమా అయ్యా టైటిల్తో తెరకెక్కుతుందట. గీతా ఆర్ట్స్ బ్యానర్లో ఈ సినిమా తెరకెక్కనుండడం గమనార్హం. తాజాగా ఈ సినిమా నుంచి సాంగ్ రిలీజ్ కాగా చిత్ర యూనిట్ నిర్వహించిన మీడియా మీట్లో జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఎప్పుడు చేస్తున్నారంటూ నార్నె నితిన్ ఆసక్తికరమైన సమాధానం ఇచ్చారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ పోలిస్తే నా స్థాయి చిన్నదని నార్నె నితిన్ అన్నారు. జూనియర్ ఎన్టీఆర్తో పోలిస్తే నేను చాలా తక్కువని నార్నె నితిన్ పేర్కొన్నారు. అప్పట్లో ఎన్టీఆర్తో కలిసి నటించడం కష్టమేనని నార్నె నితిన్ క్లారిటీ ఇచ్చేశారు. దేవర ముందు నేనెంత అని పరోక్షంగా నార్నె నితిన్ కామెంట్స్ చేశారు. అయితే భవిష్యత్తులో మాత్రం నార్నె నితిన్ నటుడిగా మరింత ఎదిగితే ఈ కాంబినేషన్లో సినిమాను ఆశించవచ్చు. బామ్మర్ది కష్టపడి కెరీర్ పరంగా ఎదగాలని జూనియర్ ఎన్టీఆర్ చెప్పారని అల్లు అరవింద్ వెల్లడించారు. ఆయ్ సినిమా ఒకింత భారీ బడ్జెట్తో తెరకెక్కుతుందని తెలుస్తుంది. ఆయ్ సినిమాతో కూడా సక్సెస్ సాధిస్తే నితిన్ మార్కెట్లో మరింత పెరిగే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. నార్నె నితిన్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ అంతకంతకు పెరగడం హాట్ టాపిక్గా మారుతుంది.